శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరిగేది ఇదే. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో వారు వినబోయేటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మేషరాశి వారు ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి వారిని అర్థం చేసుకోవటం అంటే అగ్ని స్వరూపాన్ని అవగాహన చేసుకోవటమే. వారిలో కనిపించే ఆ తేజస్సు, ఆ వేగం, ఆ నిర్భయత్వం అన్నీ కూడా వారి రాశితత్వమైన అగ్ని నుంచి సంక్రమించినవే. ఈ రాశివారు పుట్టుకతోనే యోధులు. జీవితమనే సమరంలో గెలుపు తమ జన్మ హక్కు అని ప్రగాఢంగా విశ్వసిస్తారు. వారి నడకలో ఒక దర్పం, మాటలో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఎదురయ్యే ఏ సవాలునైనా సరే వెన్ను చూపి పారిపోవటం వీరి రక్తంలోనే లేదు. కష్టం వస్తుందని తెలిస్తే దానిని ఎదుర్కోవడానికి రెట్టించిన ఉత్సాహంతో సిద్ధంగా ఉంటారు. వీరి ఆత్మవిశ్వాసం కొండంత దానిని చూసి కొందరు అహంకారం అనుకొని అపార్థం చేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది వారి మీద వారికి ఉన్న నమ్మకం మాత్రమే. తమ శక్తి సామర్థ్యాల మీద వారికి పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి అంత ధైర్యంగా ముందుకు సాగుతారు. చిన్నతనం నుంచే వీరు ఎన్నో ఒడిదుడుకులను చూసి ఉంటారు. ఎన్నో బాధ్యతలను చిన్న వయసులోనే తమ భుజాల మీద వేసుకుని ఉంటారు. ప్రతి అనుభవం వీరికి ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి దెబ్బ వీరిని మరింత రాటు తేలేలా చేస్తుంది. అందుకే కాలక్రమేణా వీరు మానసికంగా అత్యంత బలంగా తయారవుతారు. జీవితంలో వీరు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. అనుభవించిన బాధలు లెక్కలేనన్ని. అయినప్పటికీ తమ కష్టాలను ఎవరితోనూ పంచుకోవటానికి ఇష్టపడరు. తమ బాధను చూసి ఇతరులను జాలిపడటం వీరికి అస్సలు నచ్చదు. అందుకే తమ కన్నీళ్లను తమలోనే దాచుకుంటారు. బయటకు ఎంతో గంభీరంగా, కఠినంగా కనిపించే వీరి రూపం వెనుక ఒక సున్నితమైన హృదయం దాగి ఉంటుంది. పసిపిల్లల మనస్తత్వం వీరిది. మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. ప్రేమ, దయ, కరుణ వంటి సున్నితమైన భావాలు వీరిలో అధికంగా ఉంటాయి. కానీ తమ ఈ సున్నితమైన స్వభావాన్ని బయటపెడితే లోకం తమను బలహీనులుగా చూస్తుందేమోనన్న భయం వీరిలో ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక కఠినమైన కోటను నిర్మించుకొని అందులో తమ నిజమైన స్వరూపాన్ని దాచుకుంటారు. వీరిని నిజంగా అర్థం చేసుకున్న వారికి మాత్రమే ఆ కోట వెనుక ఉన్న వెన్నలాంటి మనసు కనిపిస్తుంది. డబ్బు విషయంలో వీరికి ఒక స్పష్టమైన అవగాహన ఉంటుంది.
డబ్బే జీవితం కాదని వీరికి తెలుసు. కానీ ఈ సమాజంలో బ్రతకాలంటే, నలుగురిలో గౌరవంగా తలెత్తుకు తిరగాలంటే డబ్బు అవసరమని కూడా గుర్తిస్తారు. అందుకే డబ్బు సంపాదన కోసం అహోరాత్రులు శ్రమిస్తారు. వీరి శ్రమ అంతా కూడా తమ కుటుంబం కోసమే. తమ వాళ్ళు సుఖంగా ఉండాలి, సంతోషంగా జీవించాలి అనేదే వీరి ఏకైక లక్ష్యం. కుటుంబ సభ్యుల అవసరాలకు తీర్చడంలో, వారి బరువు బాధ్యతలను మోయడంలో వీరు పొందే ఆనందం మరెందుకు పొందలేరు. కుటుంబ బాధ్యతలను మోయటం, సమస్యలను ఎదిరించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య లాంటివి. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కుటుంబాన్ని ఒక కవచంలా కాపాడుకుంటారు. తమ వాళ్ళ కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి కోపం అగ్నిపర్వతం బద్దలైనంత తీవ్రంగా ఉంటుంది. ఆ సమయంలో వీరిని ఆపటం ఎవరి తరమూ కాదు. వీరి మాటలు తూటాల్లా పేలుతాయి. వారి ప్రవర్తన తీవ్రంగా ఉంటుంది. కానీ ఆ కోపం వెనుక ఎలాంటి దురుద్దేశము ఉండదు. అది కేవలం ఆ క్షణపు ఆవేశం మాత్రమే. ఎంత తొందరగా కోపం వస్తుందో అంతకంటే వేగంగా అది చల్లారిపోతుంది. మనసులో ఎలాంటి కల్మషం దాచుకోరు. కాబట్టి జరిగిన దాన్ని అక్కడికక్కడే మర్చిపోయి మళ్ళీ మామూలుగా కలిసిపోతారు. ద్వేషాన్ని, పగను ఎక్కువ కాలం తమ మనసులో మోయలేరు. అయితే రాబోతున్న రోజులు వీరికి ఒక కొత్త సరికొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ఇన్నాళ్ళు వీరు పడిన శ్రమకు, అనుభవించిన వేదనకు ఒక అర్థం దొరకబోతుంది. గ్రహాల సంచారం వీరికి పూర్తి అనుకూలంగా మారబోతుంది. ఇకపై వీరి జీవితం వెలుగుతో నిండిపోతుంది. గతంలో వీరు అనుభవించిన ప్రతి అవమానం, ప్రతి నష్టం ఇప్పుడు ఒక విజయానికి పునాదిగా మారబోతుంది. వీరిని చులకనగా చూసిన వారే, వీరిని తక్కువ అంచనా వేసిన వారే ఇప్పుడు వీరి ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. వారి ముందు తలెత్తుకొని నిలబడే రోజులు రాబోతున్నాయి. డబ్బు కంటే మనిషి మనసు ప్రశాంతత ముఖ్యమని వీరికి బాగా తెలుసు. అందుకే ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా తమ మూలాలను మర్చిపోరు. పాత స్నేహితులను, కష్టకాలంలో అండగా నిలిచిన వారిని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. అయితే ఈ విషయాలన్నీ చూసి గర్వపడకుండా ఉండటం ముఖ్యం. డబ్బు వస్తున్న కొద్దీ మరింత వినయంగా ఉండాలి. శారీరక ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. సమయానికి ఆహారం తీసుకోవటం, తగినంత నిద్రపోవటం చాలా అవసరం. డబ్బు సంపాదన అనే పరుగులో పడి కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని దూరం చేసుకోకూడదు. మీ ఆనందం, మీ ప్రశాంతత మీ కుటుంబంతోనే ముడిపడి ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టరు. ఎవరి గురించి చెడుగా ఆలోచించరు. అయితే తమ ఇంత మంచి మనసును లోకం ఎందుకు అర్థం చేసుకోవటం లేదనే వీరు తరచుగా బాధపడుతూ ఉంటారు. నేను అందరి మంచి కోరుతున్నప్పుడు నన్ను ఎందుకు కొందరు వేరుగా చూస్తున్నారు, ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని ఒంటరిగా కూర్చుని మదన పడుతూ ఉంటారు. దీనికి ముఖ్య కారణం వీరు సూటిగా మాట్లాడే తత్వం. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు మరొకటి మాట్లాడటం వీరికి చేతకాదు.
ఏది అనిపిస్తే అది ముఖం మీదే చెప్పేస్తారు. దీనివల్ల ఎంతోమందికి శత్రువులుగా కూడా మారుతారు. కానీ వీరిని నిజంగా అర్థం చేసుకున్న వారు మాత్రం వీరిని విడిచిపెట్టి వెళ్ళరు. ఎందుకంటే వీరి స్నేహం ఎంతో విలువైనది, వీరి ప్రేమ ఎంతో స్వచ్ఛమైనది. తమ వాళ్ళు అని అనుకుంటే వారి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడరు. కుటుంబం విషయానికి వస్తే వీరు చాలా ప్రాణంగా చూసుకుంటారు. భార్య అయితే భర్తను, భర్త అయితే భార్యను, తమ పిల్లలను అమితంగా ప్రేమిస్తారు. వారి ప్రేమ పూర్తిగా తమకు మాత్రమే దక్కాలనే చిన్నపాటి స్వార్థం కూడా వీరిలో ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ స్వార్థం వీరి కుటుంబ బంధాన్ని మరింత బలంగా మారుస్తుంది. తమ భాగస్వామికి, పిల్లలకు పూర్తి భద్రతను, అండను అందిస్తారు. వారి సంతోషం కోసం ప్రపంచంతోనైనా పోరాటానికి సిద్ధంగా ఉంటారు. గతంలో కుటుంబ సభ్యుల్లోనే, అత్యంత దగ్గర వాళ్ళలోనే వీరు కొన్ని అవమానాలను, చులకన భావాన్ని ఎదుర్కొని ఉండవచ్చు. నా అనుకున్న వాళ్ళే నన్ను అర్థం చేసుకోవటం లేదనే బాధ వీరిని తీవ్రంగా వేధించి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ నిజమైన విలువను, మీ ప్రేమలోని స్వచ్ఛతను మీ కుటుంబ సభ్యులు గ్రహిస్తారు. మీ త్యాగాలను గుర్తిస్తారు. గడిచిపోయిన సమయం ఎలాగో తిరిగిరాదు. కానీ దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే అది మీ వర్తమానాన్ని, భవిష్యత్తును కూడా నాశనం చేస్తుంది. రాబోయే నాలుగు రోజులు సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో గ్రహాల సంచారం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం చూపబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక రాశిఫలంగా కాకుండా మీలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపే ఒక ఆత్మీయ సంభాషణగా భావించండి. గ్రహాలు మనకు మార్గదర్శకులు మాత్రమే. అంతిమంగా మన సంకల్పం, మన ప్రయత్నమే మనల్ని గెలిపిస్తాయి. ఈ గ్రహ స్థానాలను ఒక అవకాశంగా మలుచుకొని రాబోయే రోజులను ఎలా అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలో చూద్దాం. ముందుగా సెప్టెంబర్ నాలుగవ తారీఖున ఈ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ గురువారం మీ ప్రయాణం కాస్తంత నిశ్శబ్దంగా ఆత్మ పరిశీలనతో మొదలవుతుంది. ఎందుకంటే మీ రాశికి స్థానమైన పన్నెండవ ఇంట్లో చంద్రుడు, క్రమశిక్షణకు కారకుడైన శని భగవానుడు కలిసి సంచరిస్తున్నారు. దీనివల్ల మీ మనసులో కాస్త ఆందోళన, తెలియని ఒత్తిడి ఉండవచ్చు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మిమ్మల్ని మీరు పునఃసమీక్షించుకోవడానికి, మీ బలహీనతలను గుర్తించి సరిదిద్దుకోవడానికి ప్రకృతి ఇస్తున్న ఒక సువర్ణ అవకాశం. ఉద్యోగస్తులైన మీకు గురువారం రోజు కాస్త నెమ్మదిగా సాగవచ్చు. మీ పై అధికారులు లేదా సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ నాలుగవ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు మిమ్మల్ని గృహ సంబంధిత విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టేలా చేస్తాడు. అందుకే ఆఫీసులో అనవసరమైన వాదనలకు దిగకుండా మీకు అప్పగించిన పనిని శ్రద్ధగా, ప్రశాంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడం లేదా కీలక నిర్ణయాలు తీసుకోవటం కన్నా ఉన్న వాటిని పక్కాగా ప్లాన్ చేసుకోవటం ఉత్తమం. వ్యాపారస్తులు గురువారం రోజు ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పన్నెండవ ఇంట్లో శని చంద్రుల కలయిక అనవసరమైన ఖర్చులను సూచిస్తుంది.
కొత్త పెట్టుబడులకు, ఒప్పందాలకు ఇది సరైన సమయం కాదు. డబ్బు చేతికి అందినట్లే అంది జారిపోయే అవకాశము ఉంది. కాబట్టి ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చు చేయండి. ఎవరికి అప్పు ఇవ్వద్దు. అలాగే తీసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ ఆర్థిక క్రమశిక్షణకు ఒక పరీక్ష సమయం. ఇందులో నెగ్గితే భవిష్యత్తులో ఆర్థికంగా మరింత స్థిరపడతారు. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ మనసులోని ఆందోళన కారణంగా ఇంట్లో కొద్దిగా నిశ్శబ్ద వాతావరణం నెలకొనవచ్చు. మీ ఐదవ ఇంట్లో ఉన్న కుజుడు కేతువుల ప్రభావం వల్ల మీ పిల్లల ప్రవర్తన లేదా వారి ఆరోగ్య విషయంలో కొద్దిగా చికాకు కలగవచ్చు. అలాగే మేషరాశి వారికి సెప్టెంబర్ ఐదు ఆరు తేదీలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నిన్నటి నిశ్శబ్దం బద్దలై ఈ రెండు రోజులు అంటే మీలో నూతన ఉత్సాహం వెల్లివిరుస్తుంది. చంద్రుడు మీ సొంత రాశిలోకి అంటే మీ లగ్నంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మిమ్మల్ని మళ్ళీ వెలుగులోకి తెస్తుంది. నిన్నటి ఆందోళనలు, భయాలు పటాపంచలై మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీ నిర్ణయాలు దృఢంగా ఉంటాయి. ఈ రెండు రోజులు మీవే. ప్రపంచానికి ఈ రెండు చూపించాల్సిన సమయం ఇది. ఉద్యోగస్తులకు శుక్రవారం మరియు శనివారం అద్భుతంగా ఉంటాయి. మీలో ఉత్సాహం చొరవ చూసి మీపై అధికారులు ముగ్ధులవుతారు. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి, మీ ఆలోచనలను ధైర్యంగా పంచుకోవడానికి ఇదే సరైన సమయం. మీ మూడవ ఇంట్లో ఉన్న గురు భగవానుడి అనుగ్రహం వల్ల మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. నిన్న మీరు వేసుకున్న ప్రణాళికలను ఈరోజు అమలులో పెట్టండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీ సహోద్యోగుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఇది ఒక మంచి సమయం. నిన్నటి స్తబ్దత తర్వాత వ్యాపారంలో మళ్ళీ కదలిక వస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణ గురించి ఆలోచించడానికి ఇది అనుకూలమైన కాలం. మీ రెండవ ఇంట్లో శుక్రుడు బలంగా ఉండటం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆగిపోయిన డబ్బు చేతికి అందవచ్చు. మీ మాట తీరులో తెలివితేటలతో కొత్త కస్టమర్లను ఆకట్టుకోవచ్చు. మీ ధైర్యమే మీకు పెట్టుబడిగా మారుతుంది. కుటుంబ జీవితంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. చంద్రుడు మీ రాశిలో ఉండటం వల్ల మీ భావోద్వేగాలు మీ నియంత్రణలో ఉంటాయి. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తల్లితో మీ సంబంధం మెరుగుపడుతుంది. వివాహిత దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కలిసి సరదాగా బయటకు వెళ్ళడానికి లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. మీలో పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. అది మీ చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. మేషరాశి వారికి సెప్టెంబర్ ఏడు ఆదివారం తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ వారాంతపు రోజు మీకోసం ఒక తీపి బహుమతిని తీసుకువస్తుంది. చంద్రుడు మీ రెండవ ఇంట అంటే ధన కుటుంబ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. అంతేకాదు, సంపదకు సౌఖ్యానికి కారకుడైన శుక్రుడితో కలిసి సంచరిస్తున్నాడు. ఇది ఒక అద్భుతమైన యోగం. ఈ రోజు ఆనందం, సంపద, సంతోషం మీ సొంతం కానున్నాయి. వ్యాపారస్తులకు ఆదివారం ఇది నిజంగా పండుగ రోజు. ఊహించిన ధనలాభం, పెద్ద మొత్తంలో ఆర్డర్లు రావటం లేదా నిలిచిపోయిన లాభాలు చేతికి అందడం వంటివి జరగవచ్చు. ఇది ఆర్థికంగా ఒక పెద్ద ముందడుగు వేయటానికి సహాయపడుతుంది. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించవచ్చు. ఆదివారం రోజు మీరు ఏది పట్టినా బంగారమే అవుతుంది. మీ కుటుంబ సభ్యుల సలహాలు కూడా మీకు లాభాన్ని చేకూరుస్తాయి. కుటుంబ జీవితం అత్యంత మధురంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి రుచికరమైన భోజనం చేస్తారు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరగవచ్చు. మీ మాటల్లోని మాధుర్యం కుటుంబంలోని కలతలను దూరం చేస్తుంది. వివాహిత దంపతులకు ఇది ఎంతో రొమాంటిక్ రోజు. మీ భాగస్వామి నుండి బహుమతులు అందుకునే అవకాశం ఉంది. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులు కూడా ఈ రోజును ఎంతో ఆనందంగా గడుపుతారు. మీ ప్రేమను తర్వాత స్థాయికి తీసుకువెళ్లే ఆలోచనలు చేయవచ్చు. ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు. విద్యార్థులకు నేర్చుకోవటానికి, గుర్తించుకోవటానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ మేధస్సు చురుకుగా పనిచేస్తుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. కుజగ్రహ దోష శాంతికే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేయవచ్చు. మీ నాలుగో ఇంట సూర్యుడు ఉండటం వల్ల గృహంలో కొన్నిసార్లు ప్రశాంతత లోపించవచ్చు. దీనికోసం ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక సూర్యభగవానుడికి రాగి పాత్రలో నీటిని ఆర్ఘ్యంగా సమర్పించి గాయత్రి మంత్రాన్ని లేదా ఓం సూర్యయే నమః అని జపించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ తండ్రితో సంబంధాలు పెరుగుతాయి. ఈ పరిహారాలన్నిటికన్నా ముఖ్యమైనది మీ సకారాత్మక దృక్పథం. తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించండి. మీ ఇంట్లో తల్లితో సత్సంబంధాలు కలిగి ఉండటం చంద్రుడిని అనుగ్రహిస్తుంది. పక్షులకు ధాన్యం, నీరు పెట్టడం, వీధి కుక్కలకు ఆహారం అందించడం వంటి జీవకారుణ్య పనులు చేయటం వల్ల అనేక గ్రహదోషాలు వాటంతట అవే తొలగిపోతాయి. గుర్తుంచుకోండి. భక్తితో నమ్మకంతో చేసే చిన్నపాటి సత్కర్మ కూడా గొప్ప ఫలితాలను ఇస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి, అంతా మంచి జరుగుతుంది. ఇక మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.